నెల్లూరు రాధాపురం సెంటర్లో బ్లాక్ పెకో టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది. అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ ని మీరు ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి. నియర్లీ 14 రకాల టీలు ఉన్నాయి అందుబాటులో. అందరూ కూడా కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ఆస్వాదించాల్సిందిగా.
నారాయణ గారు మంత్రి అయిన తర్వాత పోయిన కౌన్సిల్లో ఈ నెల్లూరు నగరం మొత్తానికి కూడా గంగనీళ్లు రావాలని చెప్పి.
జోహార్ పివి నరసింహారావు గారు, జోహార్ పివి నరసింహారావు గారు, అమర హే పివి నరసింహారావు గారు, అమర హే పివి నరసింహారావు గారు, జోహార్ పివి నరసింహారావు గారు.
వస్తున్నాయిలే, పెడతాను.
ఉచ్చి భువనేశ్వర ప్రసాద్ లాంటి వ్యక్తులు ఆ మహానుభావుని గుర్తు చేయడం, ప్రతిసారి వర్ధంతి జరపడం నిజంగా ఆయన అభినందిస్తున్నాను. మరి ఈనాడు చూస్తే
నా పేరు ఉచ్చి భార్గవరాం, ప్లేస్మెంట్ డైరెక్టర్ గా పనిచేస్తా ఉన్నాను. పివి నరసింహారావు గారి వర్ధంతి సందర్భంగా అతన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం మనకు చాలా ఉంది. మొదటగా IT రంగానికి పివి నరసింహారావు గారు చేసింది చాలా ఉంది. పివి నరసింహారావు గారు రాజీవ్ గాంధీ టైంలో మినిస్టర్ గా ఉన్నప్పుడు, ఎక్స్టర్నల్ అఫైర్స్ గా ఉన్నప్పుడు దాదాపు ఎన్నో వందల కంప్యూటర్లని వాటిని దిగుమతి చేసుకోవడానికి కేవలం పివి నరసింహారావు గారి కృషి ఎంతో తోడ్పడింది.
పివి నరసింహారావు గారికి ఏకైక ప్రధానిగా, తనకు సాఫ్ట్వేర్ లాంగ్వేజ్లో కోబాల్, యూనిక్స్ తెలిసిన ఏకైక ప్రధానిగా పివి నరసింహారావు గారిని ఎంతో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పివి నరసింహారావు గారు ఆ రోజు కానీ ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్ వినియోగంలో కానీ, ఎలక్ట్రానిక్ గూడ్స్ ఎక్స్పోర్ట్స్ లో, ఇంపోర్ట్స్ లో కానీ ఆ తోడ్పాటు లేకుండా ఉంటే ఇవాళ మన దేశం సాఫ్ట్వేర్ రంగంలో ఇంత అభివృద్ధి చెందేది కాదని తెలియజేసుకుంటూ పివి నరసింహారావు గారికి మరొక్కసారి జోహార్లు అర్పించుకుంటా ఉన్నాం.